హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈరోజు తోటలో రకరకాల కూరగాయలు ఉన్నాయి, అవన్నీ తెంపుకుందాం. మూడు రోజులు సంది ఒకటే వర్షాలు, ఆ వర్షాలకు మిద్దెపైకి రానికనే కుదరలేదనమాట. ఇంకా తోటలో అయితే అక్కడక్కడ కూరగాయలు ఉన్నాయి, అవన్నీ తెంపేసుకుందాం పదండి. ఇంకా తోటలో అయితే అక్కడక్కడ టమాటాలు ఉన్నాయి, ఇంకా ఈ టమాటాలు అన్ని తెంపుకుందాం. మొత్తం వాన కింద రాలిపోయినాయి చూడండి, అంటే పండ్లు బండి కింద రాలిపోయినాయి. మొక్కలు గిట కుళ్ళిపోతాయి ఇట్లా వర్షాలు పడితే. రోజు వర్షాలు పడితే కుళ్ళిపోకపోతే ఏం చేస్తాయి చెప్పండి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి టమాటాలు, తెంపేసుకుందాం. ఈ వర్షాలకు మిద్దె అయితే మొత్తం పచ్చిగుంది చూడండి. మనము కుండీలు మాత్రము నేలపై పెట్టొద్దు వర్షాకాలంలో. ఇక చూడండి టమాటాలు. ఇక్కడైతే చూడండి ఎంత మంచి పండ్లు, టమాటా పండ్లే అంటారా ఇవి, మంచి రంగు అనమాట. ఇక చూడండి ఎంత మంచి రంగు. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి టమాటాలు. విపరీతమైన గాలి, విపరీతమైన వాన. ఇక్కడ కూడా చూడండి పండ్లు పండిపోయినాయి. ఇక్కడైతే చెర్రీ టమాటాలు చూడండి, గుత్తులు గుత్తులే, మంచి టమాటా అన్నమాట ఇది. ఇక చూడండి గుత్తులు గుత్తులే. ఇవి చట్నీకే బాగుంటాయి అన్నమాట, పుల్లగా మంచిగా ఉంటాయి టమాటాలు. పచ్చిమిరపకాయలు ఉడకబెట్టి చేయాలి, ఎల్లిపాయలు జీలకర్ర వేసి మంచిగా ఉంటది అనమాట చట్నీ. ఇక్కడ గిట ఉన్నాయి టమాటాలు, ఇక్కడ ఉన్నవి. ఇక్కడైతే ఎంత పెద్ద సైజు చూడండి, బరువుకు కింది కొంగిపోయినాయి, అక్కడ కనిపించకుండా ఉన్నాయి. మంచి టమాటా, మంచి కలర్ చూడండి. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి చూడండి టమాటాలు. మొత్తం ఎక్కడంటే అక్కడ ఇట్లా కనిపించకుండా గంపల కిందికి ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే పింక్ చెర్రీ టమాటో, ఇక చూడండి ఇవి పింక్ కలరు.
ఇక చూడండి ఇట్లుంటాయి అన్నమాట, పింక్ కలర్ మంచిగా అనిపిస్తుంది అనమాట ఇట్లా కలర్ కలర్ ఉంటే టమాటాలు. ఇక చూడండి కేజీ టమాటాలు అయితే వచ్చినాయి కదా, మంచి కలరు మంచి టమాటాలు చూడండి. ఇంకా ఇక్కడ బీరకాయలు ఉన్నాయి. ఇక చూడండి బీరకాయలు, ఈ చెట్టుకు నాలుగు బీరకాయలు. ఇంతకుముందు మంచిగా ఇచ్చిన ఉండే, మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ కాయలు మంచిగా వస్తున్నాయి. ఇక చూడండి ఇప్పుడైతే నాలుగు బీరకాయలు. నాకు తెలిసి ఈ కుండి పెద్దగా ఉండడం వల్లనే నాకు ఇట్లా వస్తున్నాయని నాకు అర్థమయ్యింది. అంటే మట్టి చాలుండి ఒక నేల పైన పెట్టిన ఫీలింగ్ అనేది ఉంటది అనమాట మొక్కకి, అందుకనే ఇట్లా మంచిగా వస్తున్నాయి చూడండి. ఇంకా ఇక్కడ గిట ఒక నాటు బీరకాయ, ఇవి నాటు బీరకాయలు చూడండి. ఇంకా తోటలో అయితే కాలీఫ్లవర్లు గిట ఉన్నాయి ఈ రోజు రెండు. ఇక చూడండి ఎంత మంచిగా ఉందో కాలీఫ్లవరు. ఇంకా అలాగే ఇక్కడ ఉంది. ఈ రోజు రెండు పువ్వులు అయితే తెంపుకుందాము. ఇంకా మూడు నాలుగు పువ్వులు గిట్ట ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు మనమైతే రెండే పువ్వులు తెంపుకుందాము. చూడండి మంచిగా ఆర్గానిక్ గా మనము కాలీఫ్లవర్లు గిట్ట ఎట్లా పండించుకుంటున్నామో. ఇంకా వంకాయలు తెంపుకుందాము. చూడండి వంకాయలు కొన్ని అయితే వస్తాయి, అన్ని తగ్గిపోయాయి ఈ మధ్య వంకాయలు. ఇక్కడ గిట్ట ఒక వంకాయ, ఇక్కడ గిట్ట ఉన్నాయి వంకాయలు, ఇక్కడ గిట్ట ఉన్నాయి. ఇక చెట్టుకు రెండు మూడు కాయలు అయితే మనకు మంచిగా వస్తున్నాయి చూడండి. ఇంకా ఇక్కడైతే తెల్ల వంకాయలు. వర్షానికి మూడు రోజులు సంది బయటికి వెళ్ళలేము చూడండి, ఒకటే వాన. ఇక్కడైతే ఎట్లున్నాయో చూడండి వంకాయలు, మంచి కలరు, మంచి గుత్తి మాదిరి. ఇగో ఈ గుత్తి గుత్తి తెంపేసుకుందాం. ఇక్కడ గిట చూడండి వంకాయలు పెద్ద పెద్దగా అయిపోయినాయి. ఇక చూడండి వంకాయలు గిట మంచిగా హాఫ్ కేజీకి వచ్చినాయి చూడండి. ఇంకా తోటలో బెండకాయలు ఉన్నాయి, ఇవి గిట తెంపుకుందాము. ఇక్కడ ఒకటి ఉంది, ఈ లైన్లో గిట్ట ఉన్నాయి బెండకాయలు. నిన్న సాయంత్రము వర్షం తగ్గగానే అన్ని ముదిరిపోతున్నాయని వచ్చి తెంపకపోయినా బెండకాయలు. ఇట్లా పెద్ద పెద్దగా అయిన ఉండే, అన్ని తెంపకపోయినా అనమాట. ఇక్కడ గిట ఎర్ర బెండకాయలు మనం ముదిరిపోతాయని ఎప్పటికప్పుడు తెంపుతూనే ఉండాలి బెండకాయలు.
ఇక్కడ రెండు కాకరకాయలు ఉన్నాయి. కాకరకాయలు గిట్ట అన్ని తగ్గిపోయాయి చూడండి. తీగ అనేది మొత్తము ఎండిపోతే తీసేసిన, అక్కడక్కడ కొన్ని కాకరకాయలు అయితే ఉన్నాయి ఇట్లా. అంటే పండువారిన ఆకులు తీగలన్నీ కట్ చేసేసేయాలి, ఎందుకంటే తీగ మొత్తం అట్లుంటే గాలి అనేది కొట్టదు. అందుకని వేస్ట్ ఆకులు వేస్ట్ తీగలు ఉంటే తీసేసుకోవాలి. నేను అలానే తీసేసుకున్నా. ఇక్కడ గిట ఒక కాకరకాయ, ఇక్కడ దొండకాయలు ఉన్నాయేమో చూద్దాం. ఒక ఐదారు దొండకాయలు వస్తాయి అంతే. మొత్తం దొండ తీగ గిట అంతా తెంపేసిన, పండువారిపోయినాయి తీగ అంతా. ఇంకా తోటలో అంజూరు పండు చూడండి, పెద్ద సైజు వచ్చింది. పండు అయితే ఇట్లా ఇచ్చుకుంది. వానకు మనం పైకి రాలేం కదా. ఇంకా ఈ రోజు అయితే మంచి పెద్ద సైజు ఒక అంజూరు పండు గిట వచ్చింది చూడండి. ఇంకా తోటలో పచ్చిమిరపకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు గిట తెంపుకుందాం. ఇక అన్ని మంచి నల్ల మిరపకాయలే. ఇక చూడండి ఇక్కడనే ఉంటాయి, ఆకుల మధ్య మనకు కనిపించవు అనమాట. సేమ్ ఆకుల కలరే ఉంటాయి కదా, అందుకే మనకు కనపడవు అనమాట. ఇక్కడైతే విపరీతంగా గాలి వస్తుంది చూడండి. అక్కడ సైడ్ ఏమో గోడ అడ్డం ఉండి మాకు గాలి అనేది తక్కువ వస్తుంది. ఇక్కడైతే గోడ లేదు కాబట్టి ఇక విపరీతమైన గాలి, చెట్లు పాడైతాయి గాలికి. ఇక్కడ ఉన్నాయి మిరపకాయలు, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే బ్లాక్ మిర్చి గిట్ట ఉంది. ఇంక ఇప్పుడు ఏం తెంపను బ్లాక్ మిర్చి. ఇక్కడ ఉన్నాయి. ఇట్లా చెట్టుకు రెండు మూడు మిరపకాయలు అయితే మనకు వస్తున్నాయి చూడండి. ఈ మిరపకాయలు సున్నితంగా తెంపాలి, పట్ట పట్ట తెంపితే ఇట్లా ఆకులు కొమ్మలు వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి మిరపకాయలు. ఇక చూడండి ఈ చెట్టుకైతే మంచి గాసినాయి చూడండి. మాకైతే రెండు మూడు నెలల సంది మిరపకాయలు అయితే బయట కొనుడే లేదు చూడండి. టమాటాలు, మిరపకాయలు, వంకాయలు, ప్రతి కూరగాయ ఇట్లా మంచిగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి చెట్టు గిట సన్నం ఇట్లా దిగినాయి కిందికి కాయలు. మనం విత్తనాలు వేసి మర్చిపోవాలి, మర్చిపోతే ఇక వాటి టైం వచ్చినప్పుడు అవి ఇట్లా కాస్తూనే ఉంటాయి.
ఇక్కడ గిట చెర్రీ మిరపకాయలు. వర్షం పడింది కదా, మొక్కలు తాజాగానే ఉన్నాయి కానీ నీరు అనేది ఎక్కువ ఉండొద్దు అనమాట కుండీలలో. అందుకే మనము కుండీలకు రంధ్రాలు అనేటివి మంచిగా పెట్టుకోవాలి. కుండీలలో నీళ్లు నిలిస్తే మురిగిపోతాయి చెట్లు. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి మిరపకాయలు. ఇదైతే పాత మొక్క, మస్తు కాస్తుంది. అన్నిటికంటే తోటలో మిరపకాయలే ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి మిరపకాయలు, కొన్ని తెంపుకుందాం. బుల్లెట్ మిర్చి మీకు తెలుసు, నేను ఎప్పటి నుండో తెంపుతున్న ఈ బుల్లెట్ మిర్చి. ఈ అన్ని చెట్లకు మళ్ళీ నిండా తెల్లగా పూత చూడండి, కనిపిస్తుందా? తెల్ల పూత చూసిరా? ఇగో చెట్లకు నిండా పూత, ఒక మల్లెపూ మాదిరే చూడండి. వాటి సీజన్ వస్తే ఇట్లా పువ్వు అనేది నిండా పూస్తుంది చూడండి. ఇంకా చాలా ఉన్నాయి మిరపకాయలు, ఇక్కడ గిట్ట ఉన్నాయి, చాలా ఉన్నాయి మిరపకాయలు ఇంకా. కాకపోతే ఇక చాలు. ఇక చూడండి, చూసిరు కదా, ఇవి వారానికి సరిపోని వస్తాయి. మంచి కారం మిర్చి కదా, అందుకనే వారం రోజులకు సరిపోతాయి అన్నమాట. ఇక్కడ గిట ఒక కాకరకాయ. ఇంకా తోటలో గోంగూర చూడండి, విపరీతంగా వచ్చింది. ఇప్పుడు ఈ గోంగూర గిట అంతా కట్ చేసుకుందాం. చూస్తుర్రా ఎంత మంచిగా వచ్చిందో? ఇంతకుముందు కట్ చేసిన కదా, మళ్ళీ ఇట్లా వచ్చింది. గోంగూర వర్షాకాలం బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక మోపెడంత వస్తుంది గోంగూర. చూస్తురు కదా, మన నాటు గోంగూర అంటే పుల్ల గోంగూర అని గిట అంటారు. ఈ వర్షాకాలము ప్రతి కుండి స్టాండ్ల మీద పెట్టుకోవాలి. అలాగే డాబా పైన నీళ్ళు గిట నిలిస్తే ఊకేసుకోవాలి, లేకపోతే పాకరు వచ్చే అవకాశం ఉంటుంది. మనము మిద్దె తోట పెట్టుకోవాలనుకుంటే కొత్తగా చేసుకునే వాళ్ళు మాత్రం మంచిగా ఫ్లోరింగ్ చేయించుకోండి. అలాగే స్లోప్ గిట చేయించుకోండి. పెట్టినాక అంటే జర కష్టం అవుతుంది.
ఇక చూడండి ఇక్కడ గిట్ట చాలా ఉంది, ఇక్కడ అక్కడ అని లేదు, చాలా ఉంది మిద్దె తోటలో గోంగూర. గోంగూర ఉంది, కొండపిండి కూర ఉంది. ఇగో ఇదంతా కొండపిండి కూర గిట్ట చూడండి, ఇగో ఒక కలుపు మాదిరే చూసిరు కదా, విత్తనాలు పడతాయి కదా, ఇక అట్లా వస్తూనే ఉంటాయి. ఇక చూడండి ఇంకా తెంపితే చాలా ఉంది ఇక్కడ. నేనైతే పెద్ద పెద్ద కొమ్మలు అయితే కట్ చేసుకున్నా. ఇంకా ఇక్కడ కలమాకు చెట్ల గిట్ట ఉంది గోంగూర మొక్క, ఎంత పెద్దగా అయిందో చూడండి. ఇది పోయినసారి గిట్ట ఉండే, ఇందులో విత్తనం పడ్డట్టుంది. మనం వదులుతాం కదా లాస్ట్కు, మళ్ళీ మొలిసిగా మంచిగా వచ్చింది చూడండి గోంగూర. గోంగూర గిట్ట మాకైతే మస్తు వస్తుంది. పెరటి తోటలో అయితే ఒక్కొక్క మొక్కకే రెండు రెండు ఫ్యామిలీలకు సరిపోయే ఆకుకూర వస్తుంది. ఇక చూడండి పెద్ద పెద్దగా ఎట్లా అయిపోయినాయి కొమ్మలు. కట్ చేసుకుందాం. ఇట్లా కట్ చేస్తేనే మళ్ళీ మనకు మంచిగా మనకు మంచిగా చిగురు వస్తుంది. ఎప్పుడు వస్తూనే ఉంటుంది ఈ గోంగూర గిట. ఒక ఆరు నెలల వరకైనా మనం కట్ చేసిన కొద్దీ చిగురు వస్తుంటుంది. ఇట్లా రెండు మొక్కలు పెట్టుకోండి చాలు మనకి, ఎక్కువ గిట వద్దు. ఇప్పుడు మీరే చూసిర్రు కదా ఎంత కూర వచ్చినో, నాకు మోపులు మోపులే వస్తుంది చూడండి. ఇగో ఇంత కూర ఏం చేసుకుంటాం, మస్తు అవుతుంది, ఇంకొకరి గిటి ఇవ్వచ్చు. ఇంకా తోటలో కొండపిండి కూర గిట ఉంది, చాలా ఉంది, ఇంకా అంతా తెంపుకుందాం. చూడండి పెద్ద పెద్ద మొక్కలు. ఈ వర్షాలకు కొండపిండి కూర గిట మంచిగా వస్తుంది. అంటే వర్షం అంటే ఇష్టం అనమాట కొండపిండి కూరకు, గోంగూరకు. ఇంకా తోటలో అక్కడక్కడ ఉంది. ఇక చూడండి ఇదంతా కొండపిండి కూరే, కాకపోతే తోటంతా వెతుక్కోవాలన్నమాట. ఎక్కడంటే అక్కడ చల్తా కదా, మనము ఒక రెండు మూడు గంపలలో వేసుకుంటే మనకు ఒకతానే ఉంటుంది, తెంపడానికి ఈజీగా ఉంటుంది. కానీ నేను అట్లా వేయ కదా. ఇక ఇంకా ఇత్తనం గిట్ట రాలి ఇట్లా మొలుస్తుంది సగం. ఇగో ఇక్కడ గిట్ట ఉంది చూడండి, ఈ క్యాబేజ్ పెట్టినిలా ఇదంతా కొండపిండి కూరే చూడండి. ఇగో చెప్తున్నా కదా, ఓపి తెంపితే ఈ కొండపిండి కూర గిట్ట రెండు మూడు ఫ్యామిలీలకు వస్తుంది. ఎక్కడ పడితే అక్కడ ఇట్లా. ఇక్కడ చూడండి, ఇక్కడ చామగడ్డ గంప ఇది, ఇందులో గిట్ట ఇట్లుంది.
ప్రతి గంపలో లేత కూర. ఇక్కడ గంపలో చూడండి, కొండపిండి కూర, తులసి మొక్కలు, ఇదేంది చక్రంతం కూర. ఇట్లా ఏ కూర అంటే ఆ కూర చూడండి. ఇది మొత్తం కట్ చేసుకుందాం. ఇలా మిర్చి మొక్కలు ఉన్నాయి, తులసి మొక్కలు గిట్ట ఎక్కడంటే అక్కడ ఇట్లా మొలుస్తూనే ఉంటాయి. ఇక్కడ గిట్ట చూడండి, ఇంతకుముందు కట్ చేసినాం కదా, మళ్ళీ మంచిగా చిగుర్లు వచ్చినాయి చూడండి. కొండపిండి కూర మనం ఇట్లా కట్ చేస్తే మంచిగా వస్తుంది ఇది గిట. చూడండి, ప్రతి ఒక్క ఆకుకూర మనకు దొరకని ఆకుకూరలు అన్నమాట ఇవి. అడవి ప్రాంతాలలో దొరికే ఆకుకూరలు గిట మనం మిద్దె తోటలలో ఇట్లా పండిస్తున్నాం చూడండి. ఇక్కడైతే పొడుగ్గా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇక ఇట్లుంటది. ఇదంతా తెంపుదాం. ఇక్కడ గిట మిరపకాయలు చూడండి. మనము అన్ని ఎక్కడే ఉన్నాయో నాకు తెలియదు కదా, కనిపించినాయి కనిపించినాయి తెంపుతా. ఇప్పుడు మనం కొండపిండి కూర తెంపుతుంటే మిరపకాయలు చూడండి కనిపిస్తున్నాయి. ఎక్కడ పోతాయి కానీ పండ్లు పండుతాయి. ఇక్కడ గిట ఉంది. ఇక గిట్లనే అక్కడిక్కడ వెతుక్కొని తెంపుకోవాలి. మన కూరకు కావాలంటే ఇట్లా అంతా వెతుక్కోవాలి. ఇక్కడ గిట చూడండి, చక్రాంతం కూర, గ కొండపిండి కూర, కాయ కాసిపోయింది చూడండి. ఇగో ఇవన్నీ విత్తనాలే అవుతాయి. ఇక్కడ గిట చూడండి, మొత్తం విత్తనాలే రెడీ అయిపోయినాయి కొండపిండి కూర. ఇక అవి మొత్తం రాలుతాయి అన్నమాట తోటలో. రాలి ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఇట్లా వస్తుంది కూర. ఒక్కసారి ఏ కూర విత్తనాలైనా తోటలోకి వస్తే ఇక పొమ్మన్నా పోవు అనమాట. ఒక్కసారి కష్టపడి ఇట్లా తోటలో వేసేసుకోండి ఆకుకూరలు. చూడండి, ఇప్పటి వరకు మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు, అలాగే ఆకుకూరలు, గోంగూర, కొండపిండి కూర రెండు ఆకుకూరలు అయితే తెంపుకొచ్చుకున్నాం కదా. అలాగే టమాటాలు, ఇక్కడ వచ్చేసి చెర్రీ టమాటాలు, బెండకాయలు, లోకల్ టమాటాలు, కాలీఫ్లవరు, అలాగే వంకాయలు, ఒక అంజూర్ పండు, బీరకాయలు, పచ్చిమిర్చి, కొన్ని దొండకాయలు, కొన్ని బెండకాయలు. మరి ఈరోజు మిద్దె తోటలో తెంపుకున్న కూరగాయలు ఇవన్నమాట. మరి మీకు నచ్చిందా మన మిద్దె తోటలోని కూరగాయల హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.